ఎస్, నిరుద్యోగ భృతి కూడా ఇస్తాను. ఈ సంవత్సరంలోనే మొదలు పెడుతున్నాం నిరుద్యోగ భృతి కూడా. అది మీరు వివరించండి.
అవసరమైతే మీకు ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చి అమ్మా నాన్న పైన ఆధారపడకుండా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతని ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అనుసంధానం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీ తెస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఎంత తమ్ముళ్ళు? ఎంత? మూడు వేల రూపాయలు ఇస్తా, ఇస్తాం తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు చెప్పండి, యువతను నిర్వీర్యం చేసిన పార్టీ ఏది?
అలాగే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి, ఇరవై లక్షల మందికి ప్రతి నెల ఉద్యోగం వచ్చేంత వరకు ఇస్తానని చెప్పి రెండు బడ్జెట్లలో ఎగ్గొట్టారు. మూడో బడ్జెట్లో కూడా నిరుద్యోగ భృతికి ఎగనామం పెట్టేశారు. ఇక మహిళలకు ఆడబిడ్డ నీది పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు అన్నారు కదా, ఏ ఆడబిడ్డకు ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. రెండు బడ్జెట్లో ఎగ్గొట్టారు. ఈసారి కూడా ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా కేటాయింపు జరగలేదు.